నెక్స్ట్ డ్రెస్ అండి, లావెండర్ స్పెషల్. సో వేసుకుంటే లుక్ ఎలా ఉంటుందని చూపించడానికి వేసుకున్నాను అనమాట. సో మంచి లుక్ అయితే వచ్చింది కదా. సో చాలా మంచి లుక్ వచ్చింది అండ్ మంచి కంప్లీట్ వెస్ట్రన్ అవుట్ఫిట్, అది కూడా మనకి లావెండర్లో. లావెండర్ గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు. లావెండర్లో ఒక వెస్ట్రన్ అవుట్ఫిట్, అది కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేసింది. సో క్లాసీగా కనిపిస్తుంది. కలర్ బయట కూడా చాలా సూపర్గా ఉంది, చాలా బాగా కనిపిస్తుంది. సో యాక్చువల్గా వీడియోలో కన్నా బయట చాలా బాగుంది డ్రెస్ అనేది. సో హ్యాండ్స్ కూడా మనకి స్టైలిష్గా పఫ్ హ్యాండ్స్ అండ్ యోక్ వచ్చేసి క్రష్డ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ మనకి థ్రెడ్ బెల్ట్ అనేది ఇచ్చారు, నీడున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. సో ఒక మంచి కలర్ అండి, చాలా సూపర్గా ఉంది. సో అది కూడా రీజనబుల్ ప్రైస్లో, ఒక టాప్ జస్ట్ ఒక స్ట్రైట్ కట్ టాప్ వచ్చే ప్రైస్లోనే మనకి ఇంత మంచి అవుట్ఫిట్, వెస్ట్రన్ అవుట్ఫిట్ బయట తీసుకోవాలన్నా మినిమం మనం 1600 1700 పెట్టాల్సి ఉంటుంది. అలాంటిది రీజనబుల్ ఇంత మంచి ఫ్రాక్. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఈ డ్రెస్ ఫ్యాబ్రిక్ నాకు చాలా బాగా నచ్చుతుంది. సో అందుకోసం మనం స్పెషల్గా కస్టమైజేషన్ చేయించడం జరిగింది. అది కూడా మీరు అడిగిన సైజెస్లో, ఆల్ సైజెస్లో అడిగారు. ఫస్ట్ ఒకటే సైజ్ వచ్చింది, ఆల్ సైజెస్లో అడిగారు. సో అందుకోసం M to XXL సైజెస్లో చేయించాను అనమాట. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.